ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. భాష్యం వామకరే నిధాయ పరే చిన్ముద్రయా బోధితం ప్రాక్కుండీ వరదండ శిష్యసహితం పద్మాసనస్థం ప్రభుం పాలే భస్మధరం సుధాకరనిమం రుద్రాక్షహారాన్ గళే శ్రీమత్శంకరం పూజ్యపాదమనిశం ధ్యాయామ్యహం సద్గురుం. అందరికీ నమస్కారం. Vedic astrology channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక స్వాగతం. తెలిసి తెలియక ఎటువంటి పనులను చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని వీడిపోతుంది, ఎలాంటి పనులను ఎప్పుడూ చేయకుండా ఉండాలి అనే మానసిక సమతుల్యత మీకు కలగాలి అని మీరు కోరుకునే పరిస్థితి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు కలిగించే ప్రయత్నం చేస్తాను. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వీడిపోతుంది. లక్ష్మీదేవి సంపద మరియు శ్రేయస్సు దేవతగా మనం పరిగణించబడుతుంది. మీరు లక్ష్మీదేవిని సరిగ్గా ఆరాధిస్తే మీరు సంపద మరియు శ్రేయస్సును ఆకర్షిస్తారని నమ్ముతారు. శాంతి మరియు ప్రశాంతత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అదే సమయంలో కాళీదేవి అవతారం లక్ష్మి. అందువల్ల దేవత మీతో ఉండదని మరియు మీరు దేవిని కోపగించే పనులు చేస్తే మీ ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళుతుందని నమ్ముతారు. మీరు తెలిసి లేదా తెలియకుండా చేసే కొన్ని తప్పులు ఉన్నాయి. ఈ తప్పులు లక్ష్మీదేవిని బాధపెట్టి ఉండవచ్చు. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోకుండా మీరు సరిదిద్దాల్సిన ఇలాంటి కొన్ని తప్పుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వంటగదిని అస్తవ్యస్తంగా చేయవద్దు. చాలామంది తమ పాత్రలను ఇంట్లో ఎలా పడితే అలా ఉంచుతారు. చాలామంది రాత్రిపూట మురికి వంట సామాన్లను ఉంచి ఉదయం కడుగుతారు. అయితే ఈ చర్య మంచి విషయంగా పరిగణించబడదు. ఇలాంటి పాత్రలు పోగు చేసి ఇంట్లో మురికిగా ఉంచడం వల్ల లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అందువల్ల ఇంటిని కొన్ని సమయాల్లో మాత్రమే కాకుండా అన్ని సమయాల్లోనూ కూడా శుభ్రంగా ఉంచడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. దీని ద్వారా లక్ష్మిని దూరం చేసుకోకుండా మీరు ఉంటారు. ఈ ప్రాంతంలో వ్యర్థాలను నిల్వ చేయకూడదు. అది ఎటువంటి ప్రాంతం? వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తరాన సంపద దేవత కుబేరుడు మరియు శ్రేయస్సు దేవత లక్ష్మీదేవి యొక్క దిశగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంటి ఉత్తరం వైపున వ్యర్థాలు లేదా వ్యర్థమైనటువంటి పదార్థాలు నిల్వ చేయవద్దు. ఇంటిలోని ఈ భాగం సానుకూల శక్తితో నిండి ఉంటుంది. పనికిరాని వస్తువును ఇక్కడ ఉంచితే లక్ష్మీదేవి కుబేరులకు కోపం వస్తుందని అంటారు. ఈ దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచడం సంపద ప్రవాహానికి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. పొయ్యి మీద ఖాళీ పాత్రలను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉంచవద్దు. ఖాళీ పాత్రలు స్టవ్ పైన ఉంచకూడదు. ఇంటి పొయ్యిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఇది ఇంట్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మరియు శాంతికి దారితీస్తుంది మరియు సమాజంలో శ్రేయస్సు, గౌరవాన్ని తీసుకువస్తుంది. ఖాళీ పాత్రలను స్టవ్ పైన ఉంచడం వల్ల మీరు పేదరికానికి గురవుతారు, పేదరికానికి దారితీయబడుతుందని కూడా అంటారు. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నివసించదు. పూజ గది తర్వాత ఇంట్లో వంటగది అత్యంత అనువైన ప్రదేశం. సూర్యాస్తమయం తర్వాత మీరు ఇంటిని ఎట్టి పరిస్థితుల్లో ఊడ్చకూడదు. సూర్యాస్తమయం తర్వాత మీరు ఇంటిని తుడుచుకుంటే అది దురదృష్టానికి సూచకంగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని నమ్ముతారు. సూర్యాస్తమయం సమయంలో చీపురు ఉపయోగించి లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటి నుండి వెళ్ళిపోయేటట్టు మీరు ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు. ఒక చేత్తో గంధపు చెక్కను రుద్దకండి. ఒక చేత్తో గంధపు చెక్కను ఎప్పుడూ కూడా మీరు రుద్దకూడదు. అలా చేయడం విష్ణువును అవమానించడానికి కారణమవుతుంది. విష్ణువును అవమానించడంతో సమానంగా భావిస్తారు. లక్ష్మీదేవి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అలాగే గంధపు చెక్కను రుద్దిన తర్వాత మీరు దాన్ని నేరుగా విగ్రహం మీద వేయకూడదు. అది మంచి విషయంగా పరిగణించబడదు. మొదట గంధపు గిన్నెను గంధపు ద్రవాన్ని ఒక గిన్నెలో ఉంచుకుని ఆ గిన్నె నుంచి స్రవించే గ్రంథాన్ని విగ్రహం మీద రాయాలి. విష్ణువుని మీరు ఆరాధించాలి. లక్ష్మీదేవిని ఆరాధించేవారు విష్ణువుని కూడా ఆరాధించాలి. ఇద్దరిని లక్ష్మీనారాయణులు అని మనం అంటాము. లక్ష్మీదేవిని మాత్రమే ఆరాధించడం వల్ల దేవత దయ లభించదు. కాబట్టి లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం పొందడానికి లక్ష్మీతో పాటు విష్ణువును కూడా పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే సమయంలో మటుకు మనం నిద్రించడానికి సాధారణంగా రాత్రులు ఉపయోగిస్తాము. పురాణాలు మరియు గ్రంథాలు నిద్రించడానికి ఒక సమయాన్ని సూచిస్తాయి. మంచి రాత్రి నిద్ర తర్వాత సూర్యోదయానికి ముందు మేల్కొల్పాలని అంటారు. కానీ చాలామంది అలా చేయరు. కొందరు సూర్యోదయం మరియు సూర్యాస్తమయం వద్ద నిద్రపోతారు. ఇటువంటి చర్య తగనిదిగా పరిగణించబడుతోంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. అలా వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని అంటారు. ఆరాధనకు సాయంత్రం ఉత్తమ సమయం. ఈ సమయంలో నిద్రపోవడం లేదా పడుకోవడం హానికరం. మహిళలపై ఎట్టి పరిస్థితుల్లో అగౌరవం చూపవద్దు. మహిళలపై అగౌరవం చూపించే వారి దగ్గర లక్ష్మీదేవి నివసించదని చెబుతారు. ఇంట్లో మరియు బయట మహిళలపై అగౌరవం చూపవద్దు. మహిళలను అవమానించడం లేదా వేధించడం ద్వారా లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని చెబుతారు. అదేవిధంగా ఇంట్లో ఉన్న వృద్ధులను, పేదలను అవమానించడం కూడా దేవత కోపానికి కారణమవుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో దురాశకు లోను కాకండి. దురాశను నివారించండి మరియు మీ వద్ద ఉన్న దానితో సంతృప్తితో జీవించండి. అవసరమైన మరియు అనవసరమైన వాటి మధ్య తేడాను గుర్తించడం నేర్చుకోండి. మీరు మరింత కావాలనుకుంటే మరియు మీ వద్ద ఉన్న దానితో సంతృప్తికరంగా జీవించినట్లయితే దేవత దయచేసి మీకు సమృద్ధిని ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో స్వార్థం పనికిరాదు. లక్ష్మీదేవి ఎప్పుడూ స్వార్థాన్ని ఇష్టపడదు. వీలైనంత వరకు పేదలకు సహాయం చేయండి. మీరు మీ సంపదను మీ వద్ద ఉంచుకుంటే మీరు లక్ష్మీదేవి కోపానికి బలైపోతారు. కానీ మీరు స్వార్థాన్ని విడిచిపెట్టి నిస్వార్థంగా మారినప్పుడు లక్ష్మీదేవి మీకు సంపదను కోరుకోకుండా సంతృప్తికరంగానే ఇస్తుంది. మరి ఇదండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఏ ఏ రూపాల్లో ఎలా కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేస్తు శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.